హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను కుక్కర్ విజిల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలో కొంచెం వాటర్ తీసుకోండి. అలాగే కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేసుకోండి. బేకింగ్ సోడా యాడ్ చేసుకోండి. తర్వాత ఆ నీళ్ళని కొంచెం వేడి చేయండి గ్యాస్ మీద పెట్టి. బేకింగ్ సోడా డిజాల్వ్ అయిన తర్వాత కొంచెం సర్ఫ్ యాడ్ చేయండి. ఇలా తిప్పుతూ ఉండండి, మొత్తం డిజాల్వ్ అవుతుంది. తర్వాత కుక్కర్ విజిల్ని చూడండి, లోపల ఎంత పార్టికల్స్ ఉన్నాయో, డస్ట్ పార్టికల్స్. ఇలా ఉంటే పప్పు ఉడకదనమాట. ఉడకకుండా విజిల్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. టెన్ డేస్కి ఒకసారి కుక్కర్ విజిల్ని వాష్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఈ విజిల్ని తీసుకెళ్ళి దీంట్లో వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచండి. దీంట్లో నుంచి ఇప్పుడు తీసేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత ఒకసారి ట్యాప్ కింద పెట్టి వాటర్తో వాష్ చేసుకోండి. అలాగే ఒకసారి స్క్రబ్బర్తో వాష్ క్లీన్గా నీట్గా రుద్దుకోండి. చూడండి, దానికి ఉన్న డస్ట్ పార్టికల్స్ అంతా పోయి ఎంత నీట్గా ఉందో విజిల్. ఈ టిప్ని మీరు కూడా ఇంట్లో కుక్కర్ విజిల్ ఉంటే ఒకసారి ట్రై చేయండి.